Hi friends, good evening. Welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలో రెసిపీస్ అయితే చాలా బాగుంటాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే, నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఆనపకాయ టమాటా కర్రీ అనమాట. తరువాత ఈవినింగ్ టైంలో ఆనపకాయ గారెలు చేశానండి. అలాగే కొత్తిమీర రోటి పచ్చడి చేశానండి పచ్చిమిర్చితో. స్పైసీగా ఉన్నాయన్నమాట పచ్చిమిర్చి కూడా. కొత్తిమీర పచ్చడి కూడా చాలా బాగుంది రోటి పచ్చడి. సో ఇంక ఇక్కడ నుంచి వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఇక్కడ వచ్చేసి ఆనపకాయ అంతా చెక్కు తీస్తున్నానండి. ఇది మా పెరట్లో కాసిన ఆనపకాయ, ఇది రెండో ఆనపకాయ అనమాట. ఆనప తీగ అయితే పందిరి మొత్తం అల్లుకుపోయిందనమాట. కానీ కాయలు మాత్రం లేవండి. నేనేమో ఇంకా ఆనప తీగ కాయలు లేవు కదా తీసేద్దాం అనుకునే లోపు పిందెలు కనపడుతున్నాయి అనమాట. పిందెలేమో మురిగిపోతున్నాయండి. నాలుగైదు పిందెలు కనపడుతున్నాయి. ఆ నెక్స్ట్ 2 డేస్ తర్వాత చూస్తే నల్లగా అయిపోతున్నాయి అనమాట. పిందెలన్నీ కూడా మురిగిపోతూ ఉన్నాయి. అంటే ఒకే పందిరికి ఆనప, కాకర, దొండ, చిక్కుళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. సో గాలాడక అలాగా కుళ్ళిపోతున్నాయేమో అనుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి సెకండ్ ఆనపకాయ అనమాట. కాయ అయితే చిన్నగా అనిపిస్తుంది కదా, 2 డేస్ ఆగిన తర్వాత కోద్దాంలే కొంచెం కాయ పెద్దదయ్యింది కదా అనుకునేసరికి ముదిరిపోతుంది అనమాట. విత్తనం పట్టేస్తుంది. చిన్న చిన్న కాయలే ముదిరిపోతున్నాయి అనమాట. ఇంకా చిన్నగా ఉన్నప్పుడే కోయాలి, ఇంకా 2 డేస్ ముందే కోయాలి, ఇంకా బాగా లేతగా ఉండేది. అయితే ఫస్ట్ సారి కూడా మేము కాయ చిన్నగా ఉంది, మా అత్తయ్య గారు అప్పటికి కోయమన్నారు, కానీ కాయ చిన్నగా ఉంది కదా ఇంకా 2 డేస్ 3 డేస్ అట్లా అని చెప్పేసి ఉంచేసాము. ఇత్తనం కూడా పడిందనమాట ఫస్ట్ కాయలో. అప్పుడు పులుసు పెట్టామండి, మసాలా పులుసు అని చెప్పేసి ఈ సొరకాయ పులుసు పెట్టేసాము. స్పైసీగా బాగుంది. ఇంక ఇప్పుడైతే 2 డేస్ అయితే మళ్ళీ ఇది పులుసుకే పనిచేసేది, కానీ ఈసారి ముందే కోసేసాము. ఎందుకంటే ఫస్ట్ మనం ఒకసారి చూసాం కదా కాయ చిన్నగా ఉన్నప్పుడే ముదిరిపోతుందని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈసారి కొంచెం ముందే కోసామన్నమాట. మా అత్తయ్య గారు ఆనపకాయ టమాటా కర్రీ కానీ గుజ్జు కూరలు బాగా చేస్తారనమాట. ఇంకా మా వారు అత్తయ్య గారినే చేయమన్నారు. అంటే నేను కూడా చేస్తానండి, చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని రెసిపీస్ మా అత్తయ్య గారు ఇంకా బాగా చేస్తారనమాట. సేమ్ యాస్టీస్గా అలా చేసినా కానీ ఏదో ఒకటి తక్కువ అయింది, అమ్మ చేస్తే బాగుంటుంది అంటారనమాట. అందుకని అత్తయ్య గారినే చేయమన్నానండి. అన్ని ముక్కలు కట్ చేసి ఇవ్వమన్నారనమాట. ఉల్లిపాయలు, ఆనపకాయలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేశాను. ఇంక ఇదిగోండి స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు అయితే వేశారు. అవి చిటపటమన్నాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసామండి. ఒక 20 పచ్చిమిర్చి దాకా వేసాము. ఇవి కొంచెం స్పైసీగా ఉంటాయన్నమాట. ఇంకా కారం అయితే వేయము. గుజ్జు కూరల్లోకి ఎక్కువగా పచ్చిమిర్చి వేసుకుంటేనే బాగుంటుందండి. టమాటా, దోసకాయ, ఆనపకాయ ఇలాంటి కర్రీస్లోకి పచ్చిమిర్చి వేసుకుంటేనే బాగుంటుంది. కారం వేస్తే అంతగా ఇష్టపడరు అనమాట మా ఇంట్లో. అందుకని చెప్పేసి అచ్చంగా పచ్చిమిర్చితోనే చేస్తున్నాము. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసామండి. ఉల్లిపాయలు కూడా కొంచెం వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలు వేసేసి మా అత్తయ్య గారు ఆవిరి మీద ఉడికిస్తుంది అనమాట ఎక్కువగా. అంటే ఆనపకాయలో వాటర్ వస్తుంది, అయినప్పటికీ కూడా పైన గిన్నె పెట్టేసి వాటర్ అయితే పోసేశారు. మధ్య మధ్యలో కలయి పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. చక్కగా వాటర్ వచ్చేసింది, పైన వాటర్ పోసాము, అందులో ఆనపకాయలో వాటర్ వస్తుంది కాబట్టి చక్కగా గుజ్జులాగా ఉడికిపోయిందనమాట. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసి మూత పెట్టేసేయండి. గిన్నెలో వాటర్ పోసి పెట్టేసేయండి. ఇంకా వాటర్ బాగా వచ్చేసి టమాటాలో వాటర్ కూడా బాగా రిలీజ్ అయిపోయి చక్కగా మెత్తగా ఉడికిపోయిందనమాట. కూర అయితే చాలా స్పైసీగా భలే ఉందన్నమాట. అందులో తేజకాయలు కాబట్టి ఇంకా చాలా బాగుందండి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, సో ఎమ్మి ఎమ్మీగా భలే అనిపించింది అనమాట. నిజంగా చాలా బాగుందండి, స్పైసీగా ఉందన్నమాట. కొంచెం వాటర్ వాటర్గా ఉంటేనే గుజ్జు కూరల్లోకి చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ ఉండేటట్టే తీసుకున్నాం అనమాట. మరీ డ్రైగా అయిపోయినట్లు చేసుకున్నాం అనుకోండి, అది ఫ్రై లాగా ఉంటుందన్నమాట. గుజ్జు కూరల్లోకి కొంచెం వాటర్ లాగా ఉంటేనే బాగుంటుంది. అదిగోండి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారనమాట. ఈరోజు 3 డేస్ హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంటి దగ్గరే ఉన్నారనమాట. చక్కగా పిల్లలతో పాటు కలిసి కూర్చొని తింటున్నామండి. అయితే ఫస్ట్ ముద్దులోకి రోటి పచ్చడి కానీ లేకపోతే నిల్వ పచ్చడి కానీ వేసుకుంటాం కదా. అయితే ఈరోజు రోటి పచ్చడి అయితే ఏం చేయలేదండి. అంటే మార్నింగ్ టైంలో ఏం చేయలేదు, ఈవినింగ్ టైంలో చేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి ఫస్ట్ ముద్దులోకి ఉసిరికాయ పచ్చడి వేసుకుంటున్నాను. మా అత్తయ్య గారు ఈ పచ్చడి పట్టి కూడా 1 వీక్ అవుతుంది. అంతకుముందు పచ్చడి కూడా ఉందండి. అయితే కొత్త పచ్చడి కదా, సో టేస్ట్ కూడా బాగుంటుంది, కారం కారంగా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ ఉసిరికాయ పచ్చడి ఒక ముద్దలోకి వేసుకొని ఆనపకాయ కర్రీతో అలాగా కానిచ్చేసామన్నమాట. ఇక్కడ ఏం చేస్తున్నారంటే పిల్లలు parcel open చేస్తున్నారండి. మొన్న బోర్డు మార్కర్స్ ఆర్డర్ పెట్టానమాట. వరుణ్ బ్యాక్ సైడ్ బోర్డు ఉంది కదా, వైట్ బోర్డు, దానికి మార్కర్స్ అయితే అయిపోయాయండి. ఇక్కడ షాప్లో మార్కర్స్ అయితే ఉంటున్నాయి కానీ వాటిల్లో ఇంకు పోస్తారు కదా, అవైతే లేవని చెప్తున్నారు ఎన్నిసార్లు అడిగినా కానీ. ఆన్లైన్లో చూస్తే ఇంకు బాటిల్స్ కూడా ఉన్నాయన్నమాట. మొత్తం 150కి 2 పెన్స్ అలాగే బాటిల్ ఫ్రీ అని చెప్పారు. సర్లే అని చెప్పేసి చెక్ చేద్దాం ఒకసారి ఎలా ఉంటాయని చెప్పేసి తెప్పించాను. తెప్పించి కూడా 2 డేస్ అవుతుంది. అంత అవసరం పడలేదన్నమాట. బోర్డు మీద ఏం రాయట్లేదండి ఈ మధ్య, తగ్గిపోయిందనమాట. మార్కర్స్ కూడా అయిపోయాయి కదా, సో బోర్డు మీద ఏం రాయట్లేదని చెప్పేసి అలాగా పక్కన పెట్టేశాను. అరుణ్ కంట్లో పడ్డాయండి ఈరోజు. ఇంకా బోర్డు మార్కర్స్ ఆర్డర్ పెట్టావు కదా, అవే కదా ఇవని చెప్పేసి ఇదిగోండి చూపిస్తూ ఉన్నాడనమాట మీకు. 2 పెన్స్ అలాగే బాటిల్ అయితే వచ్చింది. ఇంకా వచ్చిన వెంటనే నేను గీస్తానంటే నేను గీస్తానని చెప్పేసి ఇదిగోండి ఫస్ట్ డ్రాయింగ్ అయితే వేస్తున్నారు. నేను 1 2 3తో బొమ్మ వేస్తానని చెప్పేసి ఇదిగోండి ఏదో బొమ్మ వేస్తుంది రేవతి. ఏదైనా parcel open చేయాలి అంటే రేవతి అరుణ్కి క్యూరియాసిటీ అనమాట. వాళ్ళకే కాదు మనకు కూడా ఉంటుంది. అయితే మనకు తెలుసు కదా బోర్డు మార్కర్సే కదా అని చెప్పేసి మనం పక్కా పెట్టేస్తాం. కానీ వాళ్ళకి అలా ఉండదు. అది ఓపెన్ చేసి దాని రివ్యూ ఎలా ఉంటుందో చెక్ చేస్తారనమాట. ఇంకా రేవతి బొమ్మ వేసింది. తర్వాత నేను నేచర్ వేస్తానని చెప్పేసి కొండలు గీస్తూ ఉన్నాడు వాడు. సో ఫస్ట్ కదా, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి వాటి మీద ధ్యాస తగ్గిపోద్దని చెప్పేసి నేను అలాగా వదిలేశాను. తర్వాత వాడు నేచర్ బొమ్మ అయితే వేశాడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో సర్వపిండి గారెలు చేస్తున్నానండి. మీతో చాలాసార్లు కూడా వీడియోలో సర్వపిండి గారెలు, సొరకాయ గారెలు అని చెప్పేసి ఈ వీడియోలో పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మీకు కూడా బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి ఈసారి ఫుల్ వీడియో అయితే ఏం తీయలేదండి. అయితే ఎప్పుడు కూడా ఆనపకాయని తురిమి చేస్తాను. అయితే ఈసారి తురిమే ఓపిక అయితే లేదు, అందుకని చెప్పేసి ఆనపకాయని సన్నగా ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టేశాను. వాటర్ ఇది ఫుల్గా వచ్చేసిందండి. కేజీ పిండి దాకా పట్టిందనమాట వరిపిండి.
సరే అని చెప్పేసి ఇంకా వరిపిండి జల్లించి కేజీ పిండి కూడా కలిపేశాను. అంటే తురిమితే అంత వాటర్ రాదు కదా, మిక్సీ పట్టాం కాబట్టి ఎక్కువ వాటర్ వచ్చేసింది. మిక్సీ పట్టిన ఆనపకాయ గుజ్జులో వరిపిండి అయితే కలిపేశానండి. కలిపేసి జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఈసారి అల్లం ముక్కలు వేయలేదనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉందనమాట. ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒక్కొక్కసారి నువ్వులు వేస్తాను, ఒక్కొక్కసారి పెసరపప్పు వేస్తాను. అయితే ఈసారి రెండు వేయలేదండి. ఈసారి ప్లెయిన్గా చేస్తున్నాను అనమాట. అంటే ఏమీ వేయకుండా ప్లెయిన్గా చేస్తున్నాను. అందులో డీప్ ఫ్రై చేస్తున్నానండి. డీప్ ఫ్రై చేయడం వల్ల నెక్స్ట్ డే కూడా సాగుతూ ఉంటాయి, త్వరగా అయిపోతాయి అని చెప్పేసి ఇలా చేస్తున్నానండి. ఒక్కొక్కసారి దోశల ప్యాన్ మీదే కొంచెం మందంగా చేసేసి మూత పెట్టేసి సిమ్లో కాల్చేసుకుంటాను. ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను అనమాట. ఇంకా ఎక్కువ నుంచునే ఓపిక అయితే లేదు, త్వరగా అయిపోవాలని చెప్పేసి డీప్ ఫ్రై చేశాను. నెక్స్ట్ డే కూడా బాగున్నాయండి, చక్కగా సాగుతూ ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సర్వపిండి గారెల గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. పిల్లలకి పెట్టేసి నేను కూడా స్ట్రాంగ్గా టీ పెట్టుకొని అలాగా తినుకుంటూ ఇంటి వెనుకకైతే వచ్చానండి. మా ఇంటి వెనుక పెరట్లో అనమాట. టబ్బులు ఖాళీగా ఉన్నాయి అని చెప్పేసి 2-3 టబ్బుల్లో తోటకూర పోసానండి. అయితే ఫస్ట్ టబ్బులో తోటకూర మాత్రం గ్రోతింగ్ అయితే బాగా ఉంది. సెకండ్ టబ్లో మాత్రం కొంచెం తగ్గిందనమాట. అంటే ఇది అచ్చంగా ఎర్రమట్టి, ఆ టబ్లో కొంచెం ఎరువు మట్టి రెండు కలిపి వేసాను అనమాట. అందుకే ఫాస్ట్గా గ్రో అయింది. ఇంక ఈ టబ్బులో అయితే తోటకూర కన్నా కానీ పిచ్చిగడ్డే ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి ఉమ్మెత్త చెట్టు, నల్ల ఉమ్మెత్త అంటారు కదా. సోమవారం రోజున కానీ ఏ రోజైనా కానీ శివుడికి పెడితే చాలా మంచిది కదా ఉమ్మెత్త పూలు, నల్ల ఉమ్మెత్త పూలు. సో అదైతే మా వారు లాస్ట్ ఇయర్ ఎండాకాలంలో విత్తనాలు తెచ్చారు. వర్షాకాలంలో వేసాము, ఇప్పుడు పూలు పోస్తున్నాయి అనమాట చలికాలంలో. పచ్చిమిర్చి చెట్లు కూడా విత్తనాలు పడి మొలిచాయండి. 3 మొలిచాయి అనమాట. ఒకటైతే పురుగు పట్టేసి పాడైపోయింది, 2 మంచిగా ఉన్నాయన్నమాట. దాంట్లో ఇది మాత్రం హెల్దీగా ఉందన్నమాట. కాయలు కూడా కాస్తున్నాయి, ఇంకా పిందెలు కూడా చాలా ఉన్నాయి, పూత మీద ఉందన్నమాట. పుదీనా తెలిసిందే కదా, మాకు పుదీనా చాలా ఉంది. అయితే ఒక్కసారిగా ఎండిపోయిందనమాట. ఇంక ఎండిపోతుందని చెప్పేసి టబ్బులో తీసుకొచ్చి వేసాను. అయితే ఒకసారి కటింగ్ అయితే అయిపోయింది. మళ్ళీ రోజు వాటర్ పోస్తున్నాను కదా, చిగురులు వస్తున్నాయి. ఇదే అనమాట సెకండ్ మిర్చి చెట్టు. అయితే ఫస్ట్లో బాగానే ఉందండి. తర్వాత ఈ టబ్లో వేసిన దగ్గర నుంచి కూడా మరి ఏమైందో కానీ ఆకంతా కూడా చిన్నగా అయిపోయింది. అంటే పచ్చిమిర్చి చెట్లకి ఎక్కువ ముడతలు వస్తూ ఉంటాయి కదా, ఆకు ముడతలు రావడం, పిందె రాలిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. సో మందులు కొడతా ఉండాలి. ఇంట్లో ఉన్న వాటికి మందులు 1-2 చెట్లకి ఏం కొడతాం. సో ఇంకా ఇదైతే ప్రజెంట్ అయితే గ్రోతింగ్ అయితే ఏం లేదు, అలా ఉందన్నమాట. తర్వాత పక్కన మునగ చెట్టు కూడా ఉంది. రోజు వాటర్ పోస్తున్నాను కదా, అది మొన్న కట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు చిగురులు వచ్చేస్తుంది. ఇది కాకడా మళ్ళీ లాస్ట్ ఇయర్ అయితే పూలు అయితే 2-3 మూరల దాకా కాసాయి. మొత్తం అంట కట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు చిన్న చిన్నగా కాస్తున్నాయి అనమాట బంతి చెట్లు. బంతి చెట్లు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానండి, బంతి పూలు ఎప్పుడు కాస్తాయని ఎదురు చూస్తూ ఉన్నాను. బంతి నారు వేసి కూడా 4 మంత్స్ అవుతుందండి. పెరగడం మాత్రం బాగా పెరిగాయి. పెరిగి ఒకసారిగా హైట్గా అయిపోయి కింద పడిపోయాయి అనమాట. సో ఇంక ఇప్పుడైతే డిసెంబర్ లాస్ట్ వీక్లో మొగ్గలు వచ్చాయి, చలికి మొగ్గలు వచ్చాయన్నమాట. ఇంకా చామంతి, చామంతి పూలు కూడా సేమ్ అంతే అనమాట. బంతి, చామంతి, నందివర్ధన, అప్పుడొకటి అప్పుడొకటి మందారం అనమాట. ఇంకా అవే ఇంట్లో దేవుడికి పెట్టేస్తూ ఉన్నాను పూజ చేసుకునేటప్పుడు. అలాగా స్నాక్స్ తినుకుంటూ ఈవినింగ్ టైంలో మా పెరట్లో ఉన్న ఆకుకూర మొక్కలు, పూల మొక్కలు చూపించాను కదా. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర పచ్చడి అని చెప్పాను కదా, పచ్చిమిర్చి కొత్తిమీర పచ్చడి అండి. సో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. అయితే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ మినపప్పు అయితే వేసుకున్నాను. అవి బాగా వేగనక్కర్లేదు, మామూలుగా అలా వేసేసి వెంటనే పచ్చిమిర్చి అయితే వేసేయండి. ఎందుకంటే పచ్చిమిర్చితో కూడా వేగుతాయి కాబట్టి వెంటనే కలర్ వచ్చేస్తాయి అన్నమాట, పప్పులు మాడిపోతాయి. సో కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చితో పాటు కొంచెం వేగాయి. అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాను. అలాగే ఒక 5-6 వెల్లుల్లి వేసుకున్నాను అనమాట. నేను చేసిన పొరపాటు ఏంటి అంటే ధనియాలు వేసుకోవడం. ధనియాలు మామూలుగా నూనెలో కాకుండా మామూలుగా ప్యాన్ ఫ్రై చేసుకుంటే సరిపోయేది, కానీ నువ్వు నూనెలో వేసుకోవడం వల్ల మిక్సీ పట్టేటప్పుడు కొంచెం బద్ద బద్దగా ఉండి తినేటప్పుడు అంగిలికి తగులుతున్నాయి అన్నమాట. సో పెద్దవాళ్ళమైతే ఎలా ఒకలాగా అడ్జస్ట్ అవుతాం, కానీ పిల్లలకి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ధనియాలు మాత్రం మీరు స్కిప్ చేసేయండి. పచ్చిమిర్చి మధ్యకు తుంచేసి వేయటం వల్ల ఆయిల్ లోపలికి వెళ్ళి గింజ లోపల వరకు మంచిగా వేగుతుందన్నమాట. నేను కొన్ని పచ్చిమిర్చి స్పైసీ పచ్చిమిర్చి తీసుకున్నాను, కొన్ని ఏమో నార్మల్గా ఉండేవి తీసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకుంటున్న కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఈ కొత్తిమీర 1 మంత్ బ్యాక్ అనమాట. నేను అప్పుడు ఊరికి వెళ్ళాను, కొత్తిమీర ఎక్కువగా తీసుకొచ్చాను, తక్కువ రేటే అని చెప్పాను కదండి, 100 రూపీస్ అని చెప్పాను కదండి, అప్పటిదనమాట. గాజు సీసాలో పేపర్ రోల్ చేసి పెట్టాను కదా, అది 2 సీసాలు నిండా వచ్చేసింది. ఒక బాక్స్లో పెట్టేశాను అనమాట, ప్లాస్టిక్ బాక్స్లో. అయితే ఇప్పుడు ప్లాస్టిక్ బాక్స్ అలాగే ఒక సీసా అయిపోయింది. ఇదనమాట లాస్ట్, ఒక 2 కట్టల దాకా ఉంది. అయితే కుళ్ళిపోవటం కానీ ఏమీ లేదనమాట. కానీ అక్కడక్కడ ఆకులు మాత్రం కొన్ని పండిపోయాయి. అవన్నీ తీసేసి శుభ్రంగా 2 సార్లు కడిగేసి సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఈ కొత్తిమీర కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి, లేకపోతే చట్నీ అంతగా బాగోదు, పసరవాసనలాగా వస్తుంది. ఆయిల్లో కొత్తిమీర అయితే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకున్నానండి. అంటే పచ్చిమిర్చి స్పైసీని బట్టి చింతపండు అయితే వేసుకోండి. నేను ఒక 4-5 రెబ్బల చింతపండు అయితే వేసుకున్నాను. చింతపండు కూడా కొంచెం నూనెలో వేగిందనుకోండి, మనకి బయట పెట్టుకున్నా కానీ బూజు పట్టకుండా ఉంటుందని చెప్పేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి అంతా కూడా వేయించుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటున్నానండి. మనం వేయించేటప్పుడే, కొత్తిమీర వేయించేటప్పుడే పచ్చిపప్పు, మినపగుళ్ళు వేసుకున్నాం కాబట్టి అవన్నీ వేసేసి, చిన్నులపాయలు అవన్నీ వేసేసి మీ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసాను. మధ్యలో మనకి సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మిక్సీ పట్టేటప్పుడు వాటర్ పోయకుండా మిక్సీ పట్టేయండి. తర్వాత గోరువెచ్చని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేయండి. అప్పుడే మనకి మెదుగుతాయి అన్నమాట పప్పులు. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా మనం తినేటప్పుడు పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటే బాగుంటాయి కదా మినపప్పు, పచ్చిపప్పు. సో అలాగా గ్రైండ్ చేసుకొని అదే ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, 2 ఎండుమిర్చి వేసుకున్నాను, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నానండి. కరివేపాకు అన్ని ఆవాలు చిటపటమన్నాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవద్దని ముందే చెప్పాను కదండి. కొంచెం కచ్చాపచ్చాగానే ఉండాలి, అప్పుడే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. కొత్తిమీర చట్నీ అంతా వేసేసి కలిపేసేయండి. అంతేనండి. మీకు కావాలంటే తాలింపులు మినపగుళ్ళు, పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను మిక్సీ పట్టేటప్పుడు వేసాను కాబట్టి అవైతే వేయలేదు. అంతేనండి, ఎంతో రుచికరమైన కొత్తిమీర చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ తింటే సూపరే సూపర్ అనమాట.
వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, take care, bye.